హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఈ వీడియోలో మనము రెండు ఇంపార్టెంట్ టాపిక్స్ నేను మీకు తెలియజేయబోతున్నాను. ఒకటి వచ్చేసి మన దగ్గర ఉన్న ఫైనల్ కాయిన్స్ని త్రూ కూపన్ ద్వారా ట్రస్ట్ వ్యాలెట్లోకి పంపించుకునే అవకాశాన్ని సంస్థ అధినేత గారు ఇచ్చారు. అది చేసుకోవాలా వద్దా, అందులో ఉన్న పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి మెర్జ్ అకౌంట్స్ చేసుకున్న వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకి ఆప్షన్ కనిపించట్లేదు, ట్రస్ట్ వ్యాలెట్ అప్డేట్ ఆప్షన్ కనిపించట్లేదు, వాళ్ళు ఏం చేయాలి ఏంటనేది నేను మీకు సపరేట్ వీడియోలో ఇంకొక వీడియోలో నేను మీకు చెప్తాను. ఓకేనా? ఫస్ట్ అయితే ఈ 12 రూపాయల కూపన్, ఓకేనా, ఈ కూపన్ సర్వీస్ ప్రొవైడ్ చేసే పర్సన్ తాలూకు వివరాలు నేను మీకు డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఆయన్ని కన్సల్ట్ అయ్యి మీరు కూపన్స్ తీసుకోవచ్చు. ఓకేనా? సో చాలామంది సభ్యులు చెప్తుంది ఏంటంటే, మళ్ళీ ఎందుకు 12 రూపాయల కూపన్ పెట్టారు, మళ్ళీ ఆయన మనందరి దగ్గర నుంచి మళ్ళీ తీసుకుంటున్నారు అని చెప్పి చాలామంది సభ్యులు చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ మనము నాణ్యానికి రెండు పక్కల మాట్లాడుకోవాలండి, ఒక పాజిటివ్ నెగిటివ్ రెండు మాట్లాడుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కూపనే పెట్టలేదు అనుకోండి, కూపన్ పెట్టకుండా మీ దగ్గర ఉన్న ఫైనల్ కాయిన్స్ ట్రస్ట్ వ్యాలెట్లోకి ఎలా పోతాయి? ఒకవేళ ఆయన ట్రాన్స్ఫర్ టు ట్రస్ట్ వ్యాలెట్ అనే ఆప్షన్ ఇచ్చినా కానీ అక్కడైనా మనం గ్యాస్ ఫీజు కట్టాలి కదా. గ్యాస్ ఫీజు కట్టాలనుకున్నప్పుడు ఆ గ్యాస్ ఫీజు కొనుక్కోవటము, చేసుకోవటం ఇదంతా చాలామందికి తెలియదు. టు బీ ఫ్రాంక్గా చాలామందికి ఆ ప్రాసెస్ తెలియదు. అటువంటప్పుడు వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు ఫస్ట్. అండ్ సెకండ్, ఆయన గతంలో ఎప్పుడో మొత్తం నేనే చూసుకుంటాను అని చెప్పారని చెప్పి చెప్తున్నారు. సో నేనేమంటానంటే పరిస్థితులు ఎప్పుడు ఒకలాగా ఉండవు. మరి అది ఎలా తీసుకుంటాడనేది అది మీ వ్యక్తిగతం. ఆయన అనే ఉంటాడు ఖచ్చితంగా. మరి దాన్ని ఇప్పుడు నిలబెట్టుకోలేకపోతున్నారు అంటే ఇప్పుడున్న పరిస్థితులు వేరు, ఆయన చెప్పిన సందర్భం వేరు, ఆ చెప్పిన అంశం వేరు, దాన్ని దీనికి ముడిపట్టలేము. ఎందుకంటే అది ఇయర్లీ వన్స్ రిలీజ్ అయ్యే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన చెప్పాడంట. ఇప్పుడేమో ఫైనల్ కాయిన్స్ మొత్తం ఒకేసారి పోతున్నాయి. మన దగ్గర ఉన్న ఫైనల్ కాయిన్స్ రెడ్ కలర్లో ఫైనల్ కాయిన్స్ మొత్తము ఒకేసారి పోతున్నాయి. సో దాన్ని దీన్ని ఒకేలా చూడకూడదు అనేది కొందరు అభిప్రాయం. తర్వాత ఒకవేళ మీరు ట్రస్ట్ కూపన్ ద్వారా ట్రస్ట్ వ్యాలెట్లో పంపించుకోకపోతే మీ కాయిన్స్ ఎప్పుడూ ఇట్లాగే ఉంటాయి. మనం చాలా సందర్భాల్లో ఇది డిజిటల్ నెంబర్గా ఉంది, ఇది క్రిప్టోగా మారలేదు, ఎప్పుడు మారింది, ఎప్పుడు మారింది, ఎప్పుడు మారింది అని చెప్పి మనం అడుగుతూనే ఉన్నాం. సో ఇప్పుడు మారే అవకాశం ఉంది, మారే అవకాశం వచ్చింది. 12 రూపాయలతో 12 రూపాయలతో మారే అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం మంచిదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. చేసుకుంటారా చేసుకోరా అనేది మీ ఇష్టం, ఓకేనా? సో ఒకవేళ మీరు చేసుకోకపోతే ఎప్పటికీ ఇది ఇలాగే ఉండిపోయినాయి అనుకో, ఎవరికి ఉపయోగం లేదు కదా. ఎప్పటికీ మీ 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 అకౌంట్ మీ మీ దాంట్లో ఆ ఫైనల్ కాయిన్స్ అలాగే ఉండిపోయినాయి అనుకో, ఎవరికి ఉపయోగం లేదు కదా. ఒకవేళ అక్కడికి వెళ్ళి అనుకోండి, మీరు 123 Marketing వినియోగించుకోవచ్చు, తర్వాత Q Life Mart's దాన్ని వినియోగించుకోవచ్చు, రేపొద్దున బీసీటీని ఆయన ఏదైనా ఎక్స్చేంజ్లో లిస్ట్ చేసినా అప్పుడు వినియోగించుకోవచ్చు, ఓకేనా? So there is a positive, there is a negative. మీరు ఏ పక్క ఉంటారనేది అది మీ వ్యక్తిగత అంశం, ఓకేనా? సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ఓకేనా, నేను కూపన్ సర్వీస్ ప్రొవైడ్ చేసే వ్యక్తి తాలూకు సమాచారం మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఆయన్ని కన్సల్ట్ చేసి, ఓకేనా, మీకు ఎన్ని కూపన్స్ కావాలంటే అన్ని కూపన్స్ మీరు తీసుకోండి, ఓకేనా? అండ్ అలాగే మీరు కనుక డాష్బోర్డ్లోకి వెళ్తే మీరు తీసుకునే కూపన్ అనేది మీకు డాష్బోర్డ్లో my coupons అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్లోకి వచ్చింది అన్నమాట, ఓకేనా? ఆప్షన్లోకి వచ్చింది. ఆ ఆప్షన్లో మీరు ఆ కూపన్ని కాపీ చేసుకొని ఆ my coupons పైనే రెడీమ్ అని ఉంటుంది, రెడీమ్లోకి వెళ్ళి రెడీమ్ చేసుకోవాలి, ఓకేనా? నేను ఒకసారి అదంతా నేను చూపిస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూసి అర్థం చేసుకోండి. ఇక్కడ చూడండి, మీరు డాష్బోర్డ్లోకి వెళ్ళిన తర్వాత మీరు కిందకి కనుక వెళ్తే అక్కడ మీకు my coupons అని ఉంటుంది. మీరు ఆ డిస్క్రిప్షన్లో ఉన్న వ్యక్తిని కాంటాక్ట్ చేసి కూపన్ తీసుకున్న తర్వాత ఆ కూపన్ ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన కూపన్ని మీరు తీసుకొని ఈ పైన ఉన్న రెడీమ్ ఉంది కదా, ఇక్కడ మీరు రెడీమ్ చేయాలి. రెడీమ్ చేయటం వల్ల ఏమవుతుందంటే మీ దగ్గర ఉన్న ఫైనల్ కాయిన్స్ కౌంట్ ఏదైతే ఉందో అది ట్రస్ట్ వ్యాలెట్కి వెళ్ళిద్ది అనమాట. ఆయన 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి ఆ డేటాను తీసుకొని ఆయన పంపిస్తూ ఉంటారు, మీరు చెక్ చేసుకుంటూ ఉండొచ్చు, ఓకేనా? కాబట్టి ఇది మీరు చేసుకోవాల్సింది.
ఇక్కడ చూసారు కదా, కూపన్ రెడీమబుల్ సక్సెస్ఫుల్లీ. సో ఇలా మీరు 12 రూపాయల కూపన్ తీసుకొని రెడీమ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? చేసుకోవటం చేసుకోకపోవటం అది మీ వ్యక్తిగత నిర్ణయం అండి, అందులో ఎవరి బలవంతం ఏమి ఉండదు. కాకపోతే నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే తీసుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఈరోజు కాకపోయినా రేపైనా కానీ దాని అవసరం మనకు ఉంటుంది. అది 123 Marketing ఉపయోగపడవచ్చు, క్యూమార్ట్లో ఉపయోగపడవచ్చు. ఓకేనా? దాని అవసరం మనకు ఉంటుంది కాబట్టి తీసుకుంటే మంచిదనేది నేను చెప్తాను. ఓకేనా? దీన్ని ఎవరు అర్థం చేసుకుంటారో, ఎవరు ఎలా అర్థం చేసుకుంటారో అది మీ ఇష్టము. డిస్క్రిప్షన్లో ఉన్న వ్యక్తికి కాల్ చేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. అవి మీ డాష్బోర్డ్లో my coupons అనే ఆప్షన్లోకి వస్తాయి, వాటిని తీసుకోండి. దానిపైన రెడీమ్ ఆప్షన్ ఉంటుంది. ఇది ఎవరికి వాళ్ళు చేసుకోవాలండి. ఓకేనా? వేరే వాళ్ళది ఎవరిది చేయొద్దు, ఎవరికి వాళ్ళు చేసుకోండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.